Hello everyone, welcome to our channel. So రేపు మనకి ఏదైతే డిఎస్సి ఎగ్జామినేషన్కి సంబంధించిన final one is to one list first declare చేస్తారు. ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే నార్మల్గా ఇంతకు ముందుకు జేఎల్ కానీ డిఎల్ అట్లాంటివి ఏవైతే పోస్టులు ఉన్నాయో బ్యాక్లాగ్లో పడేటట్టు చేసిండ్రు ఆ రిక్రూట్మెంట్ ప్రాసెస్. గురుకులాలలో కూడా చాలా వరకు బ్యాక్లాగ్స్ అయిపోయినాయి. కానీ D S C first time no backlog పోస్టులు అంట, కంప్లీట్గా అన్నింటినీ భర్తీ అయితే చేస్తారనేసి వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. సో అందుకోసమని వాళ్ళు ఒక సాఫ్ట్వేర్ని డిజైన్ చేశారంట. ఆ సాఫ్ట్వేర్లో ఇప్పుడు ఎలా అంటే, ఫర్ సపోజ్ ఒక క్యాండిడేట్స్కి లాంగ్వేజ్ పండిట్ అటు స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటి వస్తే వాళ్ళ ఫస్ట్ ఎస్ఏది అంటే స్కూల్ అసిస్టెంట్ది, ఆ తర్వాత ఎస్జిటి వాళ్ళకి పోస్టులు ఇవ్వడం అయితే జరుగుతుందంట. ఇట్లా చేయడం వల్ల ఏంటంటే ఫిల్టర్ అవుట్ అయిపోతారు వాళ్ళు, వేరే వాళ్ళకి కూడా బెనిఫిట్ జరుగుతుంది. ఇది ఫస్ట్ థింగ్. అండ్ ఎవరైతే సెలెక్ట్ అయ్యారో స్టూడెంట్స్ వాళ్ళందరికీ కూడా నైన్త్ నైన్త్ అక్టోబర్ రోజు ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు అయితే అందజేయడం జరుగుతుందంట. కాకపోతే అందరికీ కాదు అన్నట్లు చెప్పారు. అది కూడా ఈవినింగ్ ఫోర్ థర్టీ తర్వాత అంట. ఆ టైంకి వీళ్ళకి రిక్రూట్మెంట్కి సంబంధించి ఏదైతే ఉందో ఆ ప్రాసెస్ చేస్తారు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, ఈ లిస్ట్ మనము టీజీ డిఎస్సికి సంబంధించిన వెబ్సైట్లోనే రేపు one is to one list check చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మీరు ఫ్రీక్వెంట్గా ఈ వెబ్సైట్ని విజిట్ చేస్తూ ఉండండి, so that you will come to know. Once declare చేశారంటే you can download it. And once again hearty congratulations to all the selected candidates. మీరు మంచిగా సర్వీస్ చేసి గవర్నమెంట్ స్కూల్స్లలో మంచిగా స్ట్రెంగ్త్ని పెంచండి. ఎందుకంటే ఇప్పుడు ఆల్మోస్ట్ చాలా ఇయర్స్ నుంచి కష్టపడి మీరు ఎంతైతే ఫోకస్ మీకు గవర్నమెంట్ జాబ్ తీసుకొచ్చుకోవడంలో చూపించిన డెడికేషన్, సేమ్ డెడికేషన్ గవర్నమెంట్ స్కూల్స్ను ప్రొవైడ్ చేయాలి అనేసి నేను జస్ట్ ఒక సజెషన్ మాత్రమే. అంటే ఎవరైతే ఛానల్ని చూసి మన ఫాలోవర్స్ కానీ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి, ఎందుకంటే బేసిక్గా గవర్నమెంట్ స్కూల్స్లో అంటే టీచర్స్కి ఒక నేమ్ ఉంటుంది. రేపు నేను సెలెక్ట్ అయినా కూడా ఎవరో ఒకరు ఇట్లనే అంటారు అనమాట, ఆ గవర్నమెంట్ స్కూల్ టీచర్స్ ఏం చెప్తారు, వాళ్ళు పోతారు జీతాలు తీసుకుంటారు అంతే, చదువు చెప్తారా ఏం చెప్తారు అని అంటారు. అట్లాంటిది ఉండకుండా ఒక మంచి డెడికేటెడ్ టీచర్స్, ఎందుకంటే ఎంత టాలెంటెడ్ ఉంటే గవర్నమెంట్ జాబ్ వస్తుంది. ఎస్జిటి అయినా ఎస్సీ అయినా, ఎస్సీ స్టాండర్డ్ వేరు, ఎస్జిటి స్టాండర్డ్ వేరు, బట్ ఏదైనా గవర్నమెంట్ జాబ్ రావాలంటే ఎంత కొంత కష్టపడాలి. కష్టపడింది జాబ్ అయితే ఎవరికి ఉత్తిగా రాదు. ఆ ఎఫర్ట్స్ ఏవైతే ఉంటాయో టేక్ it towards the ఒక మంచి సక్సెస్ కెరీర్ పిల్లలకి కూడా చూపించాలి. నెక్స్ట్ థింగ్, ఈ మధ్యలో మనం రీసెంట్గా కొన్ని కేసెస్ వింటున్నాం కదా, టీచర్స్ ఎక్కడో ఉంటారంట కానీ బినామీలను పెట్టుకొని వర్క్ చేయించుకుంటారు. అట్లాంటివి ఏవి చేయించుకోకుండా చాలా ఫోకస్డ్గా డెడికేటెడ్ తోటి ఉండి ఇప్పుడు రీసెంట్గా సెలెక్ట్ అయిన వాళ్ళే మళ్ళీ భవిష్యత్తులో ఒక మంచి ఉత్తమ ఉపాధ్యాయులు ఉపాధ్యాయునిలుగా ఆ అవార్డులు అందుకునే స్టేజ్కి వెళ్ళాలని wishing you all the best from Thanya to Guide. Thank you.